semiya payasam ఎలానో చూద్దామా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mounika. Welcome to the Mounika Telugu vlogs. Friends, ఈరోజు semiya payasam చేసుకునేది ఎలాగో చూద్దామా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా సేమియాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక కప్పు సేమియా, ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు బాదం పప్పు, ఒక కప్పు ద్రాక్ష, ఒక కప్పు చక్కెర, దానికి తగినన్ని యాలుక.
ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి కొంచెం వేడయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసుకోవాలి. జీడిపప్పు మొత్తం కొంచెం గోల్డ్ కలర్లోకి రావాలి. ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీన్ని మనం పక్కన ప్లేట్లోకి తీసుకుందాము. దీంట్లోకే మళ్ళీ మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా బాదం, బాదం కూడా వేసుకొని రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. పక్కకు తీసుకున్నాక దీంట్లోకి ద్రాక్ష వేసి వేయించుకోవాలి. తర్వాత semiya ఉంది కదా, ఒక కప్పు semiya తీసుకున్నాం కదా, semiya అని మొత్తం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా వస్తుంది కదా, తర్వాత మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి పెట్టుకుందాము. ఈ కలర్లోకి రెడ్ రావాలి semiya. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసి, నెయ్యి కొంచెం వేడి ఎక్కిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం semiya తీసుకుని ఉంటామో అదే కప్పుతో ఒక కప్పు పాలు వేసుకోవాలి. ఒక కప్పు పాలు వేసుకున్నాక సేమ్ కప్పుతోనే మళ్ళీ ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం బాగా మరగనివ్వాలి, అంటే కొంచెం బాగా ఉడకాలి. ఇది ఉడికిన తర్వాత మనము యాలకలు ఉన్నాయి కదా, ఆ యాలకల్ని తోలు తీసేసి ఈ గింజల్ని నలగొట్టి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ గింజలు నలగొట్టి వేసుకున్న తర్వాత 2 సార్లు ఇలా పొంగు రావాలి పాలు. ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా సేమియాని యాడ్ చేసుకోవాలి. సేమియాని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇది బాగా ఉడకాలి, అంటే semiya మొత్తం ఉడికిపోవాలి. semiya ఉడికింది అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే, semiya అలా పట్టుకొని చూసాము అంటే semiya ఉడికిందా లేదా అనేసి మనకు అర్థమవుతుంది. సో semiya ఉడికిన తర్వాత మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా semiya ఉడకలేదు, ఇప్పుడు semiya ఉడికింది కాబట్టి నేను ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఏ కప్పుతో అయితే semiya వేసామో అదే కప్పుతో హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని మొత్తం బాగా కలపాలి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత ఇది బాగా ఉడకాలి. మేము కొంచెం వాటర్ వాటర్గా తింటాము అనేటట్టుంటే ఇప్పుడే ఆఫ్ చేసి తీసేసుకోవచ్చు. లేదు మాకు కొంచెం గట్టిగా ఉండాలి అంటే ఇంకొద్దిసేపు ఉడకాలి.
ఇంకొద్దిసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని మొత్తం ఒక 5 నిమిషాలు ఉడికించాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మన సేమియా, టేస్టీ సేమియా రెడీ అయిపోతుంది. దీన్ని ఒక్కొక్క సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఫెస్టివల్స్లో ఏదైనా payasam ట్రై చేయాలి అనుకున్నప్పుడు semiya payasam ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంతో సూపర్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్.